ఇప్పుడు గాబ్రియేలు పని గాబ్రియేలు చేస్తుంది, మికాయేలు పని మికాయేలు చేస్తుంది. ఇప్పుడు ఎవరి స్థానం ఖాళీ అయింది చెప్పండి? ఎవరి స్థలం ఖాళీ అయింది? లూసిఫర్. లూసిఫర్ చేసే పని ఏంటిది? దేవుణ్ణి ఆరాధించ, దేవుణ్ణి స్తుతించ. అప్పుడు లూసిఫర్ అన్నదంట ఏమని? నేను స్తుతించే స్తుతి ఆరాధించేది గాబ్రియేల్కు రాదు, మికాయేల్కు రాదు. ఇప్పుడు ఎవరిని ఆరాధిస్తారో నేను చూస్తాను అన్నదంట. హల్లెలూయా. సాతాను అనుకుంది, ఇప్పుడు నేను వెళ్ళిపోయిన ఆరాధన చేసే వ్యక్తిని నేను వెళ్ళిపోయినా ఇప్పుడు నీకు ఎవరు ఆరాధన చేస్తారు, ఎవరు నిన్ను స్తుతిస్తారు, ఎవరు పాటలు పాడతారు నీకోసం, ఎవరు చప్పట్లు కొడతారు నీకోసం అని అపవాదం ఏం చేసిందంట? కిందికి వచ్చి గమనించిందంట. హల్లెలూయా. అట్లాంటి టైంలో దేవుడు బాగా ఆలోచన చేసి ఏం చేసిందంట? ఇట్లా కాదు, సాతాను ముందు నేను తప్పకుండా ఒకరిని నిలబెడతా అని చెప్పి దేవుడు నిన్ను నన్ను నిలబెట్టి మనము దేవుణ్ణి స్తుతించే విధంగా సాతాను యొక్క ప్లేస్ ను దేవుడు మనతోటి రీప్లేస్ చేసిండు. హల్లెలూయా.